Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా నూతనంగా నిర్మించిన మానస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను ఎంపీ సత్యవతి విష్ణుమూర్తి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పట్టణంలో అందరికీ అందుబాటులో ఉండేలా తక్కువ నార్మల్ ఫీజులతో పేద ప్రజలకు వైద్యం అందించాలని ఆమె సూచించారు. ఈ మానస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం నాకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇక్కడ అన్ని రకాల సదుపాయాలతో ప్రజలకు మంచి వైద్యం అందించాలని ఎంపీ సత్యవతి అన్నారు. అనంతరం డాక్టర్ మానస మాట్లాడుతూ ఎంపీ సత్యవతి చేతుల మీదుగా హాస్పిటల్ ప్రారంభోత్సవం కావడం ఎంతో సంతోషంగా, ఈ వైద్య వృత్తిలో ఉంటూ మాలాంటి డాక్టర్లకు ఎంతో ఉపయోగంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్, ఎనభై ఒకటో వార్డు కార్పొరేటర్ పీల లక్ష్మీ సౌజన్య రాంబాబు, ఎనభై వార్డు కార్పొరేటర్ కొణతాల నీలిమా భాస్కర్ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం చాలా ఆనందదాయకమని అన్నారు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకు అన్ని రకాల వైద్య సేవలు మరియు ఎమర్జెన్సీ సేవలు అందించేందుకు మేము ఎప్పుడూ ముందుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున డాక్టర్స్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అనకాపల్లి పట్టణంలో ఈరోజు నూతనంగా ప్రారంభించబడిన మానస మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయటం చాలా చాలా సంతోషంగా ఉంది ఒక వైద్యురాలిగా. ఎందుకంటే నూతన తరం ఈరోజు అనకాపల్లి పట్టణంలో వైద్య రంగంలో విశేష సేవలు అందించడానికి మరి చక్కటి భవిష్యత్ తరమైన డాక్టర్స్ తయారవటం ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పటికే ఒక సొసైటీలో మంచి పేరు తీసుకున్నటువంటి డాక్టర్ దివాకర్ గారు, డాక్టర్ మానస గారు, అట్లాగే మరి gynaecology, paediatrics, general surgery specialities కూడా మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రారంభం అవటం చాలా సంతోషంగా ఉంది. మరి మనందరికీ తెలుసు, ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రజలందరికీ ఎంత సంపద ఉన్న ఆరోగ్యం ఉంటేనే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉంటారు. మరి మరి నేను ఇచ్చే సూచన ఒకటే, ఒక సీనియర్ వైద్యురాలిగా, మరి ఇప్పటికే వారు మంచి పేరు తెచ్చుకున్నారు, ప్రజలతో సత్సంబంధాలు నెలకొల్పుకొని, అయినా కూడా భవిష్యత్తులో కూడా ప్రతి పేషెంట్ని కూడా ఎంత వీలైతే అంత ప్రజలకి ఎక్కువ ఖర్చు లేకుండా అట్లాగే ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆత్మీయంగా వస్తారు హాస్పిటల్కి. ఆ జబ్బు ఏంటుందో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి బాధకి కారణం తెలియదు, కానీ వైద్య వృత్తి మాకు అన్నీ నేర్పిస్తూ ఉంటుంది. మాకు విద్య నేర్పినటువంటి ప్రొఫెసర్స్ కానీ, మా వైద్య శాస్త్రం కానీ, మరి మేము తెలుసుకున్న విద్యని ప్రజలకు అందించటంలో మరి మా యువ డాక్టర్స్ మరి భవిష్యత్తులో మరింతగా కూడా ఎదగాలని, ఈ అన్ని విషయాల్ని కూడా వాళ్ళు ఆకలింపు చేసుకుని ప్రజలకి మెరుగైన వైద్యం అందించి మరి వారికి చదువు చెప్పిన ప్రొఫెసర్స్కి కానీ, వాళ్ళకి వెన్నుదండుగా ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, వాళ్ళ స్నేహితులకు కానీ, సమాజానికి కానీ ఒక మంచి పేరు తీసుకుని వచ్చి మరి వారు వారి తల్లిదండ్రులు అందరూ కూడా వాళ్ళు గర్వించే స్థాయికి మరి డాక్టర్స్ ఎదగాలని, ప్రజలందరి హృదయాలలో కూడా ఒక చిరస్థాయిగా ఒక మంచి స్థానాన్ని సంపాదించుకోవాలని మరి వారికి నేను నా హృదయపూర్వకంగా శుభాశీస్సులు, శుభాభినందనలు కూడా అందజేస్తున్నాను. Thank you.
నా పేరు డాక్టర్ మానస. ఆ, మనం ఈరోజు R T C complex, Anakapalli R T C complex opposite side Manasa multi speciality hospital అనేది మనం ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. అయితే అనకాపల్లి కొత్త జిల్లాగా ఫామ్ అయిన సమయంలోని మనకి ప్రాపర్గా వెంటిలేటర్ సపోర్ట్తో పాటు అన్ని స్పెషాలిటీస్ మనకు ఒక దగ్గరే ఉండాలని చెప్పేసి మన చిన్నపిల్లల నిపుణులు, అలాగే గైనకాలజిస్ట్, అలాగే సర్జన్ అండ్ నేను జనరల్ మెడిసిన్, మేమందరం ఒక టీమ్గా మేము అనుకొని ఆ, ఈ అనకాపల్లి నలుమూలలా ఉన్న చా వేల మంది ప్రజలకు ప్రాపర్ సదుపాయం, అట్లాగే ఐసీయూ సపోర్ట్ అండ్ అన్ని ventilators, phototherapy, warmer, O T theatre, laparoscopic services ఇవన్నీ మనం ప్రొవైడ్ చేయాలని చెప్పేసి మేము అనుకొని మనం ఇది ప్రారంభించడం జరిగింది. ఆ, అయితే ఈ- ఈ ఈ ప్రారంభానికి సత్యవతి సత్యవతి మేడం గారు, అట్లాగే ఆ, అమర్నాథ్ గారు ఈ, ఆ, విచ్చేసి ఇట్లా రిబ్బన్ కటింగ్ అది చేయడం వలన వాళ్ళ బ్లె- వాళ్ళ బ్లెస్సింగ్స్ మా మాకు ఉండడం అన్నది ఎప్పుడూ మాకు చాలా చాలా ఎల్లప్పుడూ సంతోషమే. ఆ, ఇలాగే మాకు అనకాపల్లి ప్రజలు మాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి. వెరీ ఫార్చునేట్గా మా తాతయ్య గారు వాళ్ళు ఇక్కడే ఉండడం, మా నాన్నగారు ఇక్కడే పెరగడం, అలాగే ఆ, నాకు పెళ్ళైన తర్వాత కూడా మా అత్తమామలు కూడా ఇక్కడే ఉండడం అనేది నాకు అది పాజిటివ్గా నా ప్రజలకు, నా తోటి బంధువులకు నేను సేవ చేయాలి, నా నా వంతు సర్వీస్ చేయాలనే చిన్న దీంతోనే మనం ఇది ప్రారంభించడం జరిగిందండి.
అంటే మీరు సాయంత్రం సావకాశంగా నేను అనుకుంటున్నాను.